Hello friends, welcome to our channel. అందరికీ వైకుంఠఏకాదాశిశుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనము కూడా ఉండాలి. అలాగే ఇక్కడ నేను ఇవాళ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాను. ఇగోండి ధ్వజస్తంభం అయితే ఇక్కడ పూర్తిగా కనిపించలేదు, మళ్ళీ టెంపుల్ పైకి వెళ్ళి చూపించాను అండి. అలాగే ఇక్కడ అలా రష్ అయితే లేదు. ప్రజెంట్ మేము టూ ఓ క్లాక్ వెళ్ళాము. మార్నింగ్ బాగా రష్గా ఉంది, మళ్ళీ సాయంత్రం బాగా రష్ అయిపోతుంది. పిల్లలకి కూడా హాఫ్ డే అనమాట. పిల్లలందరం కూడా కలిసి వచ్చాము. పిల్లల్ని తీసుకురావడానికి మా హస్బెండ్ అయితే ఇంకా వెళ్ళారు, ఇంకా రాలేదు. ఈ లోపల మేము దర్శనం అయితే చేసేసుకుంటున్నాము, బాబు నేనును. చూస్తున్నారు కదా ఇక్కడ ఇది కర్ణాటక హోస్పేటలోనండి, కర్ణాటక హోస్పేట ఎంజే నగర్లోనే అమరావతి అన్నమాట. ఇది ఎం ఎంజే నగర్లోనే అమరావతి అని ఒక వీధి అనమాట. అంటే అక్కడ ఉంది ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్, బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది కనిపించారు ఇవాళ. ఇక్కడ ఇదిగోండి గోవిందరాజుల స్వామి టెంపుల్ అనమాట. ముందు ఈయన్నే దర్శనం చేసుకోవాలి, తర్వాతే మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అదేదో అంటారు కదండి, గోల గోవిందుడికి ముడుపు వెంకన్న స్వామి కానీ అలాగనమాట. గోవిందరాజుకి ముందు దండం పెట్టుకొని తర్వాత వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవాలి. మా బాబు చూస్తున్నారు కదా, ఫోటో స్టిల్స్ ఇమ్మంటే మటుకు నాలా రెడీ అయిపోతాడు ఫస్ట్. ఇక్కడ క్రౌడ్ అయితే లేదు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే దర్శనం అయిపోయింది. మేము ఇవాళ నాలుగైదు సార్లు దర్శనం అయితే చేసుకున్నాం బాగానే. అస్తమాని గలషాట్ అతను మనకు అడ్డం వస్తున్నాడు. అందరూ కూడా ఈ ఫోటోల్లో ఫోన్లతో మనకి తెగ వీడియోలు తీసేసారండి. ఇక్కడైతే మటుకి వద్దు వద్దు అన్నారు, కానీ అలాగే అందరూ కూడా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ తీసేశారు. ఇక్కడైతే దర్శనం చేసేసుకున్నాను, పక్కకు వచ్చేసాను. అక్కడ స్వామివారి దగ్గర హారతి ఇస్తారు కదండి, హారతి అనేది దీపం అందరూ దర్శనం చేసుకుంటారు. స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి గుడికి ఎప్పుడు వెళ్ళినా సరే పాదాల నుంచి ఆ పైకి చూడాలండి దేవుణ్ణి. పాదాల మట్టుకు బాగా దర్శనం చేసుకోవాలి. పాదాలు చూస్తే మనకి చాలా మంచి పుణ్యం వస్తుందంట. అలాగే ఇక్కడ మేము బయటకు వచ్చేసాము, కాసేపు అయితే కూర్చున్నాము. తెలుగు వాళ్ళు వస్తే తెలుగు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ గోవిందరాజుల వారు సరిగ్గా ఇందాక కనిపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి దగ్గర నుంచి. మనకి చూస్తున్నారు కదా, చాలా బాగా కనిపిస్తున్నారు. ఇక్కడికైతే ఎవరిని అలో చేయట్లేదు, ఎవరెక్కరు వెళ్తున్నారు వాళ్ళ ద్వారా మనం పువ్వులు కానీ ప్రసాదం కానీ తీసుకోవచ్చు. ఎవరైనా వెళ్తే వాళ్ళని అడిగి తీసేసుకోవచ్చు అనమాట. కానీ అందరినీ అయితే అలో చేయట్లేదు. అలాగే ఇక్కడ ధ్వజస్తంభం గుడికి వెళ్తే కంపల్సరీగా ధ్వజస్తంభం కూడా దర్శనం చేసుకోవాలి. పైన గోపురం ఉంటుంది, ధ్వజస్తంభానికి ఆ దర్శనం అది మట్టి కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. మా హస్బెండ్ పిల్లలు వచ్చారు, వాళ్ళతో పాటు ఒకసారి మళ్ళీ దర్శనం అయితే చేసేసుకున్నాము. మేము మళ్ళీ ఇప్పుడు ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు మెయిన్ అదే ఇవాళ వైకుంఠఏకాదశి రోజు. ఇదిగోండి మా పిల్లలు హస్బెండ్ వచ్చేసారు, వాళ్ళతో నేను దర్శనం అయితే చేసుకుంటున్నాను. బాబు చూస్తున్నారు కదండి, పెద్ద బాబు డ్యాన్స్ అయితే వేసేస్తున్నాడు బాగానే ఇక్కడ.
బాగా రెడీ చేశారండి ఇక్కడైతే కనుక. ఇదిగోండి ఉత్తర ద్వార దర్శనం కరెక్ట్గా ఇది వైకుంఠ ద్వారం అనమాట. ఈ లోపల నుంచి వెళ్ళి అక్కడ స్వామివారి కింద నుంచి వచ్చి స్వామివారికి దండం పెట్టుకుని కింద నుంచి వచ్చి వెనక సైడ్ నుంచి రావాలన్నమాట. అదే ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడ తీర్థము ప్రసాదాలు ఇస్తారు. నేను అది క్లిప్ వీడియో తీయలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వీడియో తీసుకొచ్చాను. ప్రసాదాలు అయితే ఎవరు వెళ్తే వాళ్ళకి మట్టుకి దండిగా పెడుతున్నారండి. ఈయన కూడా ప్రసాదాలు పంచి పెడతారు. లడ్డు మట్ట సేమ్ తిరుపతి లడ్డులా ఉంది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక్కడైతే ప్రసాదం తీసేసుకున్నాము. వైకుంఠ ద్వారం చూపిస్తున్నానండి మరొకసారి చూసుకొని అందరూ కూడా దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ మా వాళ్ళందరూ కూడా నా గురించి అయితే వెయిట్ చేస్తున్నారు, తెగ వీడియోలు తీసేస్తుందని. అయితే వీళ్ళకి పిల్లలకి ప్రసాదాలు ఇస్తున్నాను, తింటున్నారు. ఈ లోపల నేను మళ్ళీ ప్రసాదాలు ఇచ్చేసి నేను ఇక్కడ తీర్థం తీసేసుకున్నాను. ఇక్కడ స్వామివారి దగ్గర పుష్పాలు అలాగే తీర్థం ఇస్తున్నారు, తీసేసుకుంటున్నాను. వాళ్ళైతే పిల్లలు మా హస్బెండ్ అక్కడ కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నారు. నేను ప్రసాదాలు తినేసి పా తీర్థం తీసేసుకొని కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పక్కకు వెళ్ళి శుభ్రం చుట్టూ కూడా చూపిస్తున్నాను. చాలా బాగుందండి. చుట్టూ కొబ్బరి చెట్లు, పక్కన జమ్మి చెట్టు, ఎంత అందంగా ఉందో తెలుసండి. మన ఊర్లో ఉన్నట్టు ఉంది. నాకైతే ఎంత బాగా నచ్చేసిందో. ఇదిగోండి మనకి కో యూట్యూబర్ అనమాట ఈయన. ఈయన నాకు పరిచయం అయ్యారు. ఇది కర్ణాటక అంటే మేము ఉంటున్న ఏరియాలోనే రాము హంపి అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆయన ప్రతిదీ కూడా బ్లాగ్స్, ప్రతిదీ కర్ణాటక జిల్లాలో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా పెడతారు. ఇక్కడ చూస్తున్నప్పుడు చుట్టూ కూడా గార్డెన్ అనమాట, ఒక పార్క్ టైప్ ఉంటుంది. అక్కడే మనకి ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. ఇక్కడ మెయిన్ వచ్చేసి సాయంత్రానికి భరతనాట్యం ఉందన్నమాట, భరతనాట్యం చేస్తారు. అలాగే I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching my friends. Thank you.